U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hello guys, welcome to Hit T V. Present మనతో ఉన్నారు Senior Journalist Jagadev గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏదైతే హైడ్రా అనేది ఏదైతే కమిషన్ కొత్తగా ఏర్పడిందో తెలంగాణలో, ఇప్పుడు చాలామంది హైడ్రాని బా హైడ్రా పేరు వింటేనే చాలా బడాబాబులు అనేది భయపడుతున్నారు. మొన్న చూసినట్లయితే ఎన్ కన్వెన్షన్ నాగార్జున గారిది మొత్తం కూల్చేయడం జరిగింది. మరి ఈరోజు చూసుకున్నట్లయితే కూడా అక్బరుద్దీన్ ఓవైసీ గారు, నేను ఒక పిల్లల కోసం స్థాపించిన ఒక స్కూల్ని దాన్ని కూల్చేయద్దు, కావాలంటే నా మీద మళ్ళీ బుల్లెట్ల వర్షం కురిపించండి కానీ దాన్ని దాన్ని అయితే టచ్ చేయొద్దు అన్నట్టుగా అక్బరుద్దీన్ ఓవైసీ గారు అన్నారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
హైడ్రా అనేది హైదరాబాద్ డిజాస్టర్, అదే దాన్ని ఎవరైతే నాశనం చేయాలనుకుంటున్నారో దానికి చెక్ పెట్టడానికి పెట్టిన సంస్థగా అభివర్ణిస్తున్నారు. అయితే ఇప్పుడు మీరు ఏదైతే నడుస్తుందో ఇప్పుడు అది చాలా వ్యవహారంలా కనిపిస్తుంది. పెద్ద పెద్ద వాళ్ళ వ్యవహారము, దీన్ని ఎవరూ టచ్ చేయలేరు అని అనుకున్నారు. జనరల్గా మనం సొసైటీలో కూడా చూస్తే చట్టాలు, న్యాయాలు, గవర్నమెంట్ సంబంధించిన rules and regulations, terms and conditions ఏవైతే ఉన్నాయో అవి middle class, below middle class వరకే అప్లై అవుతాయి నా అభిప్రాయం ప్రకారం. అబోవ్ మిడిల్ క్లాస్ వారికి అవుతాయా అవ్వదా తెలియదు కానీ బట్ వాళ్ళు కొన్ని లూప్ హోల్స్, కొన్ని ఆప్షన్స్ వాడుకుంటారు. సో ఇప్పుడు నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ మీరు టాపిక్ ఎత్తారు కాబట్టి ఆయన స్టే తెచ్చుకున్నారు. బట్ వచ్చేసరికి ఆర్డర్ వచ్చేసరికి మధ్యాహ్నం టూ తర్వాత ఎప్పుడు వచ్చినట్టుంది. ఈలోగా అది నేలమట్టం చేసేసారు. అయితే హైడ్రా అధికారులు చెప్పేది ఏంటంటే ఏదైతే ఆ తుమ్మిడికుంట ఏదో చెరువు, తుమ్మిడికుంట చెరువు, అదే మన శిల్పకళా వేదిక ఆపోజిట్లో అటువైపు ఉంటుంది, అది వరకు మేము ప్లేస్ ఇచ్చాము, ఆయన పక్కాగా చూపిస్తున్నారు, పట్టా ఉంది అన్నారు వరకు ఓకే.
అవును, అవును.
బట్ పట్టా ఉన్నదాన్ని అంతవరకు అది పార్కింగ్ ప్లేస్ పెట్టేసి చెరువుల్లోకి వెళ్ళి పిల్లర్స్ వేసేసి అక్కడ లేక్ వ్యూ అని ఒక కన్వెన్షన్గా కట్టారనేది హైదరాబాద్ యొక్క ఆరోపణ. మీరు లోపలికి వెళ్తే నేను అంటే రెండు మూడు ఈవెంట్ జరిగినప్పుడు వెళ్ళి కూడా చూశాను, చాలా ఏదో ఒక నది ఒడ్డున ఈవినింగ్ టైంలో అయితే ఒక సముద్రం తీరంలో కూర్చున్నట్టు, నది ఒడ్డున కూర్చున్నట్టు ఒక చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఆ కన్వెన్షన్లో. సో వాళ్ళ చెరువుని సుమారుగా మూడు ఎకరాల పైచిలుకున్న కుంటలన్నీ కవర్ చేసి కట్టారనేది హైదరాబాద్ ఆరోపణ. సో ఇప్పుడు ఈ ఈ వ్యవహారం ఏదైతే వాళ్ళు కూల్చేశారో, ఓహో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కరికి చెక్ పెడుతుంది, ఒక్కొక్క ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన ఏవైతే ఆక్యుపై చేశారో అవన్నీ కూలగొడుతుంది అనేది ఒక క్లారిటీ వచ్చింది. అయితే గతంలో దీని మీద ఇప్పుడు నెట్జన్లో నెట్జన్స్లో బాగా వ్యవహారం దుమారం రేపుతున్న అంశం ఏంటంటే, గతంలో నాగార్జున గారు, చిరంజీవి గారు వీళ్ళందరూ కేసీఆర్ గారిని కలవడానికి వెళ్ళారు. సమ్ కార్మికుల కష్టాలు, సినీ కార్మికుల కష్టాలు, డైలీ వేతనాలు పెంచాలి, లేదంటే వాళ్ళకు ఒక బీమా కల్పించాలి, ఏవో రకరకాలు.
సో ఆ సందర్భంలో బాలయ్య గారు వెళ్ళలే పెద్ద స్టార్లో.
హ్మ్.
వెళ్ళకపోయినప్పుడు బాలయ్య గారికి ఒక మిత్రుడు అడిగారు, ఏమని సార్ ఇట్లా అందరూ వెళ్ళారు మీరు వెళ్ళలేదు అంటే, ఎవరు వెళ్ళారు నాకెవరు చెప్పారు అన్నాడు ఆయన. అంటూనే ఆయన ఒక చివరిగా ఒక చిన్న కొటేషన్ ఏం వదిలాడంటే, ఎవరెవరు వాళ్ళ భూములు కాపాడుకోవడానికో వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి వెళ్ళుంటారు అని ఒక స్టేట్మెంట్ వదిలాడు అప్పట్లో ఆయన.
భూములు పంపకాలు కూడా చే ఆ ఆ ఆ ఫార్మాట్‌లో ఎళ్లారు.
మేబీ అట్లాంటి పదం ఏదో వెళ్ళారు.
అవును.
సో అది అది ఇప్పుడు ట్రోల్ అవుతుంది. ఒక్కో బాలయ్య గారి ఇచ్చిన స్టేట్మెంట్, మరోవైపు నాగార్జున గారు ఫోటో పెట్టి అది నేలమట్టం చేస్తున్నట్టుగా ఒక వీడియో కూడా ఇప్పుడు ట్రోల్స్ అవుతున్నాయి.
అవును.
సో మేబీ బాలయ్య గారికి ముందే తెలుసా, అందుకే ఈయన ఇలా చెప్పారా, వీళ్ళందరూ అప్పటి నుంచి గత ప్రభుత్వంలో ఇవన్నీ లాలూచి పడుతూ వస్తున్నారా?
హుహు.
ఎందుకంటే రెండు వేల పద్నాలుగులోనే హైకోర్టు దాని మీద ఒక ఆర్డర్స్ పాస్ చేసింది.
ఆ! అది స్టే ఉన్న దాన్ని వీళ్ళు కూల్చేశారు అన్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు. నాగార్జున గారు ఒక ట్వీట్ ఏసారు. ఒక స్టే ఉన్న దాన్ని మీరు ఎలా కూల్చేస్తారు అన్నట్టుగా, నా దీనికి డిఫమేషన్ కేస్ నేనేస్తాను అన్నట్టుగా నాగార్జున గారు ఒక ట్వీట్ సోషల్ మీడియా వేదికగా అన్నారు.
అవును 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 ఆయన ఆ విషయంలో చాలా ఆవేశంగా ఉన్నారని కూడా నేను విన్నాను.
హ్మ్.
అంటే కేసు రన్ అవుతుంది, ఇంకా దాని గురించి తీర్పు అయితే రాలే.
హ్మ్.
వీళ్ళేమంటారు, మేము మీకు ఆల్రెడీ నోటీసులు పాస్ చేసాం కదా, దీనిపై మీరు మీరు స్పందించాలి, ఏదో ఒకటి చెప్పాలి.
హ్మ్.
చెప్పకుండా మీరు అలా ఉంటే ఇంక మేమేం చేసేది? ఇప్పుడు ఆయన ఎవరు, రఘునాథరావు ఏదో సంథింగ్ ఆయన కదా, ఆయన ఆఫీసరు, హైడ్రా ఆఫీసరు మొత్తం క్లియర్ చేశారు.
హ్మ్.
ఇది ఇది ఇలా ఉంటుండగానే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వకముందు ఇచ్చిన కొన్ని స్టేట్మెంట్లు కూడా ఇప్పుడు ట్రోల్స్ అవుతున్నాయి.
అవును. అప్పుడు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఎన్ కన్వెన్షన్ నాగార్జున గారిది అక్రమ కట్టడము. అప్పుడు ఆహ్, ఆహ్, టీడీపీ జెండాలో ఉన్నారు అప్పుడు.
అవును అవును
టీడీపీ పార్టీ ఎమ్మెల్యేగా అప్పుడు అన్న ఆయన చెప్పడం జరిగింది. అండ్ ఇప్పుడు దాన్ని కూల్చివేయడం జరిగింది.
అవును
ట్విస్ట్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారి కూతురు ఎంగేజ్‌మెంట్ కూడా అదే ఎన్ కన్వెన్షన్‌లో జరిగింది. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు సార్?
అవును దానికి అప్పుడే ఆయన టీడీపీకి సంబంధించిన ఆంధ్ర నుంచి కొంత ప్రముఖులు రావడం, ఆయన అప్పుడే చెప్పారండి, ఇంకా కౌంటింగ్ ఏం అవ్వకముందే మేబీ తొమ్మిదిన మనం ప్రమాణ స్వీకారం అనుకుంటున్నాం, మీరు అందరూ రావాల్సి ఉంటుందని కూడా ఈయన అప్పుడే వాళ్ళకి ఇన్వైట్ కూడా చేసేసారంట. మీరు అన్నట్టు అదే కన్వెన్షన్లో వాళ్ళ అమ్మాయి ప్రోగ్రామ్ ఏదో అవ్వడం, లేదంటే ఏదో పెళ్ళికి వెళ్ళారని ఏదో చెప్పడం విన్నాను.
హ్మ్. హ్మ్. అవును.
సో అట్లా అంటే తమ్ముడు తమ్ముడు పేకాట పేకాటే అన్నట్టు పరిస్థితి.
<chuckles> ఆ!
ఇప్పుడు ఆయన అన్కన్వెన్షన్ కూల్చేశారు గతంలో, మరి కేటీఆర్ గారు వాళ్ళతో ఫేవర్గా ఉండడం వల్ల కూల్చలేదా, ఇప్పుడు కావాలని కూల్చారా అనే అంశం మీద కూడా తెర మీదకి వస్తుంది.
హ్మ్.
ఎట్లా అయిపోయిందంటే ఎవరు ప్రభుత్వం వస్తే వాళ్ళు ఫేవర్గా ఉన్నట్టుగా ఉంది. ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నారు, ట్రిపుల్ వన్ జీవో ఏదో పాస్ చేశారు ముందు, లాస్ట్ మినిట్లో మళ్ళీ అది తీసేశారు.
అవును. హ్మ్.
అంటే ఏంటి బాబు, చెరువులు మీరు కబ్జా చేసుకోండి, చెరువులు కట్టేసుకోండి అని అనే అర్థం వచ్చేలాగా అనిపించింది.
హ్మ్.
ఆయన వేరే ఉద్దేశంతో అది రిలీజ్ చేసి ఉండొచ్చు, మళ్ళీ డిప్లాయ్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు అలాగే బల్లారెడ్డి గారి కాలేజ్ వ్యవహారం, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన ఆల్మోస్ట్ ఆల్ వారం రోజులకో పది రోజులకో స్టార్ట్ చేసేసారు అది.
హ్మ్.
అంటే అంతకుముందు కూడా ఫిల్మ్ సిటీ వ్యవహారంలో కూడా ఒక ఇష్యూ ఉంది. ఫిల్మ్ సిటీ తీసుకునేది కొన్ని ఎకరాలే, బట్ అది ఎక్కువగా ఆక్యుపై చేయబడిందండి. దానికి కేసీఆర్ గారు ఉద్యమం టైంలో కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, వెయ్యి నాగలతో అది దున్నించేస్తా అన్న స్టేట్మెంట్ ఇచ్చారు. దాన్ని మనం ఏం చెప్పగలం?
అవును.
సో ఇట్లా ఏవైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో అవన్నీ ఒక్కొక్కటిగా హైడ్రా తొలగించుకు వెళ్తున్న నేపథ్యంలో కేటీఆర్ గారు ఫ్రెండ్ ఫామ్ హౌస్ కూడా అలాగే అక్రమంగా కట్టడం జరుగుతోంది, దాన్ని కూల్చే ప్రయత్నంలో ప్రభుత్వం ఉందన్నట్టు కూడా చెప్తున్నారు. అయితే ఈయనేమంటున్నారు, అది నాది కాదురా బాబు, మా ఫ్రెండ్ది, మీరు నాదని ప్రచారం చేస్తున్నారు, నాదేది కాదు అని అంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, మీది కాకపోతే అది కూల్చుతా ఉంటే మీకెందుకు నొప్పి, సో మీది కాదు మీ ఫ్రెండ్దే, మేబీ మీ ఫ్రెండ్ మీ బినామీ అయి ఉండొచ్చు అన్నట్టు కూడా కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. సో మొత్తం మీద ఈ బీఆర్ఎస్ ఏదైతే కాంగ్రెస్కి మొదటి నుంచి కూడా అటాక్ల మీద అటాక్, ఎంత గవర్నమెంట్ ఫామ్ చేయలేకపోయినా అటాక్ చేస్తున్నా, వాళ్ళ దగ్గర నుంచి ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకుంటున్నా, మరోవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొన్నటి వరకు కుదేళ్ళ కుదేలు చేసేసేలాగా చేసినప్పటికీ ఇంకా వాళ్ళ ఆవేశం తగ్గలేదు.
అవును.
వీళ్ళు ఇంకా బీభత్సంగా మా మీద అటాక్ చేస్తున్నారు ఉద్దేశమో, లేదా ప్రభుత్వం మొదటి నుంచి టార్గెట్ పెట్టుకుందని తెలియట్లేదు. ఎందుకంటే మొన్న కూడా కేటీఆర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, పడతాం లేస్తాం మళ్ళీ తెలంగాణ కోసం ఎంతైనా పాటు పడతాం అన్నట్టుగా మాట్లాడారు. సరే, వీళ్ళు ఒకవైపు ఎమ్మెల్యేలు తీసుకొస్తున్నా, వీళ్ళు ఒక్కొక్కరి వైపు ఛార్జ్ షీట్లు దాఖలు చేస్తున్నా, వీళ్ళు అసలు తగ్గట్లేదు కదా అనే ఉద్దేశంలో కావాలనే ఈ కబ్జా చేశారు లేదా ఓవర్గా ఆక్యుపై చేశారు, కూలగొడుతున్నా అనే అంశం తెర మీద తీసుకొచ్చారు అన్నట్టు కూడా నడుస్తుంది. మరోవైపు ఇదిలా ఉంటే కేటీఆర్ గారు ఫ్రెండ్ ఫామ్ హౌస్ ఏదైతే కూల్చుతామంటున్నారో దానికి కాంగ్రెస్లో ఉండే పెద్దలు, అంటే చాలా మంది పేర్లు చెప్పొచ్చో చెప్పకూడదు కానీ ఆ పెద్దలు కూడా రాహుల్ గాంధీ గారితో రెఫర్ రెఫరెన్స్ చేపి సిఫారసు చేపిస్తున్నారంట. ఇట్లా రేవంత్ రెడ్డి గారు అలా చాలా దూకుడుగా వెళ్తున్నారు, అలా వెళ్ళడం వల్ల కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో బద్నాం అవుతుంది. సో ఏదైతే అక్రమ కట్టడాల కూల్చివేత వ్యవహారం ఉందో అది కొద్దిగా స్టెప్ బ్యాక్ అయితే బాగుండు అని ఒక సజెషన్ ఇచ్చారట. అది కూడా ఎవరు, ఈ పర్టికులర్గా బీఆర్ఎస్ కేసీఆర్ గారికి సరితూగే సామాజిక వర్గం ఉన్న వాళ్ళే ఆ కాంగ్రెస్లో ఉండే సీనియర్ ఉద్దండులు అన్నట్టుగా టాక్ ఉంది. సో వాళ్ళు సిఫారసు చేసిన రాహుల్ గాంధీ గారు ఏమన్నారంట, రేవంత్ రెడ్డికి నేను ఫుల్ రైట్స్ ఇచ్చేసాను, ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ బాగా ఎస్టాబ్లిష్ అవ్వాలి, అసలు తెలంగాణ ప్రకటించిందే కాంగ్రెస్ అనే విషయం చాలామంది మర్చిపోయారు, అది మరలా తెర మీదకి తీసుకురావాలి, కాబట్టి నేను రేవంత్ రెడ్డికి ఫుల్ రైట్స్ ఇచ్చేసాను, తనకు ఎవరు అడ్డు చెప్పకండి, తను వెళ్ళండి అని. ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సందర్భాల్లో ఎగ్జాంపుల్ చెప్పారు, ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా, నాకు రాహుల్ గాంధీ గారికి ఉన్న ర్యాపో ఇంకెవరికి ఉండుండదు నాకు తెలిసి, ఆయన నాకు ఫుల్ రైట్స్ ఇచ్చారు, నేను కూడా ఆయన పూర్తిగా నమ్మాను, ఆయన కూడా నన్ను నమ్ముతున్నారు. ఈ పార్టీ కూలగొట్టేస్తాను, వేరే నా ఎమ్మెల్యేలతో వేరే పార్టీలోకి వెళ్ళిపోతాను, లేదంటే గవర్నమెంట్ ఫామ్ చేసేస్తాను, ఇవేమి అనుకోవడానికి లేదు. ఆయన నాకు మొదటి నుంచి ఎలా నమ్మారో నేను ఆయనకి అదే విధేయతతో ఉన్నాను, నాకు వీళ్ళందరితో నాకు అనవసరం, నేను ఆయన ఒక్కడే, నా రాహుల్ గాంధీ గారే నాకు మొత్తం. మేబీ దానివల్ల ఆయన కాంగ్రెస్లో చేరిన కొద్ది రోజుల కొద్ది నెలల్లోనే పిసిసి చీఫ్ అయ్యారు, తర్వాత అక్కడికి మరికొద్ది నెలల్లోనే గవర్నమెంట్ ఫామ్ చేసి ముఖ్యమంత్రి అయ్యారేమో.
గవర్నమెంట్.
బట్ అంటే ఈ కూల్చివేతలకు సంబంధించి ఇక్కడికి సంబంధించిన ఈ సేమ్ సామాజిక వర్గం సంబంధించిన సీనియర్ నాయకులు రాహుల్ గాంధీ వరకు సిఫారసు చేశారంటే వీళ్ళు ఫ్రెండ్ ఫామ్ హౌస్ అయితే ఈయన ఎందుకు సిఫారసు చేయించుకోవాలి అనే అంశం మీద కూడా తెర మీదకి వస్తుంది.
అవును.
సో అక్కడ కేటీఆర్ గారికి సంబంధించిన వదలట్లేదు. నాగార్జున గారు అంటే బిజినెస్ మ్యాన్గా న్యూట్రల్గా ఉంటాడు ఆయన, ఎప్పుడు ఏ ప్రభుత్వంతో కూడా ఎవరితో ఇబ్బందులు లేవు నాకు తెలిసినంతవరకు.
అవును.
అటువంటి వాళ్ళదే వదలంది. ఇక్కడ ఓల్డ్ సిటీకి సంబంధించి ఇంకా అసదుద్దీన్ గారు కానీ అక్బరుద్దీన్కి సంబంధించినవి ఇవి కూడా నెక్స్ట్ టార్గెట్లో ఉన్నాయి అనే వార్తలు తెర మీదకి రావడం, వాళ్ళు ఇప్పుడు నుంచే ముందుగా గట్టు వేస్తున్నారు. అరే అలా కాదు, మీరు మేము ఏదో అనాథల కోసం పెట్టాము లేదా హజ్ యాత్రికుల కోసం పెట్టాము, ఏదో కథలు చెప్తూ ఉంటారు.
అవును.
ఎవరు వెర్షన్ వాళ్ళది. వీళ్ళేమన్నారంటే ఇప్పుడు వాళ్ళు కోల్చేసి వీళ్ళు కోల్చకపోతే ఏమనుకుంటారు, పార్షియల్ చూపించారు అంటారు.
అవును.
బట్ రేవంత్ రెడ్డి గారు ముందు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం అయితే అక్కడ అక్రమ కట్టడాలు చేసింది మా పార్టీ వాళ్ళైనా సరే వదిలే ప్రసక్తే లేదన్నట్టుగా స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన
కేటీఆర్ గారు ఏమంటున్నారంటే ఫస్ట్ మీ పార్టీ వాళ్ళు కూల్చి మా పార్టీ వైపు రండి అని కేటీఆర్ గారు అంటున్నారు.
అంటున్నారు.
హ్మ్.
కానీ మరి ఎవరి పార్టీ వాళ్ళు కొంత ఉంటుంది కదా, మేబీ లాస్ట్ లిస్ట్లో పెడతారేమో.
అవును.
ఈలోగా కొంతమంది అది మూడో పేజీ నాలుగో పేజీ వార్త అయ్యాక మర్చిపోతారుగా, అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తారో లేదా వదిలేస్తారో చూడాలి.
<chuckles> ఓకే.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక ఎలా అయిపోయిందంటే వీళ్ళు గవర్నమెంట్ వచ్చినప్పుడు ఒకలాగా, వాళ్ళు గవర్నమెంట్ వచ్చేలాగా ఒకలాగా అట్లా అయిపోతుంది.
అవును. అవును.
ఏది ఒకవైపు ఒక వెర్షన్ తీసుకొని వాదించలేం, మాట్లాడలేం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.